సామాన్యుల పాలిట మృత్యుకూపాలుగా మారుతున్న ప్రైవేటు దవాఖానాలు. వైద్యుల పొరపాటుతోనే సామాన్యులు మృత్యువాత పడుతున్నారని, యాజమాన్యాలు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అంటూ ప్రజలను ఆకర్షిస్తున్నారని, ప్రజలు ప్యాకేజీల మోజుల్లో పడి తమ ప్రాణాలను ఫనంగా పెడుతున్నారని అంటున్నారు. చాలా కుటుంబాలు ప్రాణాలు బాగోలేక బిక్కుబిక్కుమంటూ అనారోగ్యంతో ప్రైవేటు ఆసుపత్రికి వస్తే ప్రాణాలు కాపాడవలసిన డాక్టర్లే ప్రాణం పోయేలా చేస్తూ పీడిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లక్షలు దోచుకొని ఆగిన ప్రాణాలను తమ చేతుల్లో పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సామాన్య ప్రజలు. వైద్యం వికటించి మరణాలు సంభవిస్తున్న క్రమంలో అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని మనోవేదన చెందుతున్నారు. వరంగల్ నగరంలోని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అంటూ సామాన్య ప్రజలను చంపుతూ, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ లక్షల రూపాయలు దండుకుంటున్నారన్నారు. చిన్న చిన్న గాయాలకు, జ్వరాలు పరీక్షలు నిర్వహించిన అనంతరం అడ్వాన్సులు తీసుకొని అడ్మిట్ చేసుకుంటున్నారు. ప్రాణాలను నిలబెట్టుకోవాలన్న ఆశతో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను, డాక్టర్లను నమ్ముకొని వెళ్ళినందుకు ప్రాణాలు తీసి పంపుతున్నారని బాధిత కుటుంబాల సభ్యులు వాపోతున్నారు. వారి మాటల్లోనే విందాం.
డయాలసిస్ చేసిళ్ళు, మంచిగానే ఉన్నది. ఐసీయూలోకి వెళ్ళి జనరల్ వార్డు షిఫ్ట్ చేసిళ్ళు. మళ్ళీ తీసుకుపోయి సర్జరీ చేస్తా, సర్జరీ చేస్తా తీసుకుపోయి ముసలి సావదీసిళ్ళు. తక్కువ అని చెప్పి నీకు తెలుసు. తెలిసినా కూడా నువ్వు ప్యాకేజ్ డబ్బులు వస్తాయని చెప్పి ఈ పని చేస్తున్నావు. ఏం మాట్లాడాలి? ఏం మాట్లాడాలి? ఏం మాట్లాడాలి? మా అత్త నీకు ఎట్లా ఉపయోగం చేస్తా? ఉపయోగం నాకు. నేను పిలుచుకున్నా, నేను పిలుచుకున్నా సార్ వాళ్ళని. నువ్వు సర్జరీ చేసిన వాళ్ళు పిలువు. నువ్వు పిలువు, నేను ఊరుకోను. పిలువు, బాడీ తీసుకురా. బాడీ కూడా తెప్పి బయటికి. బాడీ తెప్పి.
సార్, ఒక్క నిమిషం, ప్లీజ్.
నువ్వు డయాలసిస్ చేసిన పేషెంట్ ఒకటేసారి రెండు రెండు.
మేము పర్వతగిరి నుండి వచ్చాం సార్. మండే రోజు మా అమ్మని తీసుకొని వస్తే కాలు ఇన్ఫెక్షన్ అయింది, కిడ్నీకి ఎఫెక్ట్ అయింది అని చెప్పి జాయిన్ చేసాం. జాయిన్ చేసిన తర్వాత 2 రోజులు ట్రీట్మెంట్ చేసి, 2 రోజులు ట్రీట్మెంట్ చేసినాక డయాలసిస్ చేయాలి, ఈమె కిడ్నీ పనిచేస్తలేదని చెప్పి డయాలసిస్ చేసిన తర్వాత మంచిగానే ఉంది. ఐసీయూ నుండి 2 రోజులు జనరల్ వార్డ్కి వేసిండ్రు.
తర్వాత స్కాన్లో ఈమెకు గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి, తీయాలని చెప్పిళ్ళు. తీసే ఇప్పుడే డయాలసిస్ చేసిన పేషెంట్ తట్టుకుంటుందా, వద్దు వద్దు అని 2 రోజులు ఆపినాం సార్ మేము. ఆపిన తర్వాత మళ్ళీ తర్వాత చేయించుకోవాలమ్మా, ఇప్పుడు ఈ పేషెంట్ ఇట్లనే ఉంది కదా, అన్ని టెస్టులు అయినాయి కదా, చేయించండి ఏం కాదు, చేయించండి ఏం కాదు, బాగానే ఉంటుంది అని చెప్పిళ్ళు.
మంచిగానే ఉంటుంది, మంచిగానే ఉంటుంది అని ఎంబడి పడ్డారు.
బాగానే ఉంటుంది అంటే 2 రోజులు ఆగిన తర్వాత మళ్ళీ ఆలోచించుకొని చేయించుకుంటామని చెప్పి శనివారం రోజు, శుక్రవారం నైటు బ్లడ్ కావాలి ఎక్కియండి అంటే బ్లడ్ ప్యాకెట్లు తీసుకొచ్చినాం. శనివారం ఒకటి, ఆదివారం ఒకటి ఎక్కించిండ్రు. ఎక్కించిన తర్వాత సోమవారం పొద్దున సర్జరీ చేస్తామని అన్నారు. సర్జరీ చేస్తామని తీసుకొని బాగానే ఉంది ఏం కాదు అని చెప్పిళ్ళు. మంచిగానే చేస్తారని తీసుకుపోయిళ్ళు. తీసుకుపోయిన శవాన్ని తీసుకుపోయి సర్జరీ చేసిళ్ళు.
శవాన్ని ఇచ్చింది మాకు. వాళ్ళు మంచిగా చేస్తామన్నారు, మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు.
చేసేటప్పుడు ఏం మిస్టేక్ చేసిళ్ళో ఏమో, ఐసీయూకి తీసుకుపోయేటప్పుడు కళ్ళు ఇట్లా చూసింది మా అమ్మ, నాతో మాట్లాడింది. ఇంటికి పోనమ్మ అంటే పోన్నది. తర్వాత లోపలికి తీసుకుపోయినాక ఏమైందో తెలియదు, బ్లీడింగ్ అవుతుంది, హెవీ బ్లీడ్ అయిందని చెప్పి బ్లడ్ ప్యాకెట్లు ఎక్కియాలని చెప్పి స్పృహ లేదు ఏం లేదు, వెంటిలేషన్ మీద పెట్టిల్లని చెప్పిళ్ళు. వెంటిలేషన్ మీద పెట్టి మళ్ళీ బాడీ ఓపెన్ చేయాలి, సర్జరీ చేయాలని మళ్ళీ నిన్న చేసిళ్ళు.
నిన్నటి నుంచి అట్లే ఉన్నారు వాళ్ళు, నిన్నటి నుంచి చెప్పలే.
ఆమె చనిపోయిన బాడీకి ఇవన్నీ చేసిళ్ళు. వాళ్ళు ఏం చేసిళ్ళు, చేసేటప్పుడు మొత్తం మిస్టేక్ చేసిళ్ళు. మా అమ్మ బాడీని మిస్టేక్ చేసిన తర్వాతనే మళ్ళీ ఆపరేషన్
రోజు మా అత్తమ్మ కాలు హెల్త్ బాగాలేకపోతే దీనికి తీసుకొచ్చామన్న. తీసుకొచ్చాక అది కాలు వాసింది, దానికి కిడ్నీ ఫంక్షన్ ప్రాబ్లం ఉన్నదని చెప్పి 2 డేస్ అబ్జర్వేషన్లో పెట్టి, పెద్ద ఏజ్డ్ పర్సన్ కదా, అది మెడిసిన్స్ తోటి తక్కువ అయ్యేటట్టు చూద్దామని చెప్పారు. మెడిసిన్స్ తోటి బుధవారం మార్నింగ్ వరకు మెడిసిన్స్ తోటి తగ్గుతలేదని చెప్పి డయాలసిస్ చేయాలని చెప్పి బుధవారం మధ్యాహ్నం డయాలసిస్ చేశారు.
డయాలసిస్ చేసిళ్ళు.
డయాలసిస్ చేశాక గురువారం రోజు జనరల్ వార్డుకు పంపించారు. ఆ పంపించినప్పుడు అల్ట్రాసౌండ్ స్కానింగ్ కానీ తీస్తే వాళ్లకు వాళ్ళ బాడీలో ఈమెకు మన గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి, అది కూడా చేయించుకుంటే మంచిది కదా అని చెప్పి వాళ్ళు అడిగారు.
స్టోన్స్ ఉన్నాయని చెప్పిళ్ళు.
అంటే మేము ఇప్పుడు డయాలసిస్ అయిన పేషెంట్ కదా, ఆమె బాడీ తట్టుకుంటుందో తట్టుకోదో అది అని చెప్పి వద్దనే ఫస్ట్ మేము దానికి 1,50,000 అవుతుందండి ప్యాకేజీలో మాట్లాడుకోండి, సింగిల్ రూము మెడిసిన్స్ అన్నీ కలిపి ప్యాకేజీలో ఇస్తామని చెప్పారు.
వద్దని అన్నాం మేము. మా అమ్మ కూడా వద్దన్నది, చేయించుకోను చేయించుకోను అన్నది.
ఇప్పుడే మాకు ఈ డబ్బులే ఖర్చు బాగా అయినాయి కదా, ఇప్పుడు మేము ఫస్ట్ వద్దనుకుంటున్నామండి అని చెప్పి ఆ రోజు చెప్పాము. చెప్పాక దాన్ని వాళ్ళు ఏం చేశారు, తెల్లారి మళ్ళీ మాకు ట్రీట్మెంట్ చేసే డాక్టరు ఇప్పుడు ఎట్లాగో బెడ్ రెస్ట్లో ఇక్కడ ఉంది కదా, ఈ రెండు కలిపి చేయించుకుంటే మీకు ఈజీ అయిపోతుంది కదా, మళ్ళీ ఇప్పుడు కాకపోయినా నెల రోజులల్లా ప్రాబ్లము అయినా రేస్ అవుతుంది కదా, చేయించుకోరాదండి అది ఇది అంటే మేము అన్ని డబ్బులు పెట్టుకొని చేయించుకోలేము సార్ అంటే ఆ కింద మేనేజ్మెంట్ అతను కిషోర్ని కల్పించాడు నాకు.
అమౌంట్ తగ్గిస్తాం అమౌంట్ తగ్గిస్తాం అన్నారు.
ఆయన దగ్గరికి వెళితే ఆయన గంట సేపట్లో మధ్యాహ్నం వరకు ఆలోచించుకొని చెప్తామని అన్నారు. ఫస్ట్ 1,40,000 అని చెప్పిన దాన్ని 1 lakh తీసుకొచ్చారు. అన్నా కూడా మళ్ళీ మా ఇంట్లో కుటుంబ సభ్యులందరము
ల్యాక్ నుండి 80,000.
వరదలు మా అంటే చనిపోయిన అత్తమ్మ వాళ్ళ చిన్న కూతురు, మా వదిన పెద్ద కూతురు, మేమందరం డిస్కషన్ చేసుకుంటే ఇప్పుడు ఆమె ఒక నెల రోజుల తర్వాత చేస్తుంది అది ఇది అంటే వాళ్ళు ఏం చేశారు, మాకు ఒత్తిడి చేసి లాస్ట్కు 70,000కు చేస్తామండి అని చెప్పి ప్యాకేజ్ మాట్లాడుకుని 70,000కు ఓకే అన్నారు.
వల్ల
మేము దానికి సరే మంచిగా ఉంటుంది కదా ఆమెకు, మరి వాళ్ళందరూ డాక్టర్లు నెఫ్రాలజిస్టు వీళ్ళందరూ కలిసి వచ్చి బాడీ ఆమెకు సర్జరీకి ఫిట్గా ఉందండి అది ఇది అని చెప్పారు.
మంచిగా ఉంటుంది అన్నారండి, బాగుంటుంది అని అంటే మేము
తర్వాత అందులో ఒక మత్తు ఇంజక్షన్ ఇచ్చే డాక్టరు మీకు ఎవరైనా ఒత్తిడి చేస్తున్నారా ఆపరేషన్ చేయించుకోమని చెప్పి అతను వాళ్ళ దానిలో ఒక డాక్టరే మిమ్మల్ని ఎందుకు ఇప్పుడు వద్దనుకున్న దాన్ని మీరు ఎవరైనా మిమ్మల్ని ఒత్తిడి చేయించి ఆపరేషన్ చేస్తున్నారా అని చెప్పి అడిగితే, ఎందుకు సార్ అంటే ఆమెకు కిడ్నీ డయాలసిస్ అయింది, ఇప్పుడే ఎందుకు ఆపరేషన్కి వెళ్ళిళ్ళు మీరు, మిమ్మల్ని ఎవరో ఒత్తిడి చేస్తే పోయినట్టున్నది మీరు అని అంటే అవును సార్ అని చెప్పా.
ఎందుకు చేసిళ్ళు మళ్ళా ఎందుకు చేసుకుంటా అంటారు.
అన్నాక అతను ఏమన్నా అడిగి నేను మీకు ఏం చెప్పకూడదని చెప్పి వెళ్ళిపోయాడు.
రిస్క్ ప్రాబ్లం అవుతుంది, రిస్క్ అని అన్నారు. అంటే కూడా ప్రాబ్లం
అతను ఏమన్నా ఒత్తిడి చేయించి చేసుకుంటున్నారా అది ఇది అని చెప్పి అన్నాడు. ఎందుకు సార్ మీకు అది ఆ డౌట్ ఎందుకు వచ్చింది సార్ అని చెప్పి నేను అడిగితే నేను నీకు చెప్పకూడదు అనుకుంటూ వెళ్ళిపోయాడు. అది జరిగింది.
ఆమెకైతే చేస్తే రిస్క్ అని
అయితే మండే ఫ్రైడే రోజు మేము సరే సర్జరీ ఆమె బాగుంటుంది కదా అని చెప్పి మేము ఆ 70,000 ఒప్పుకొని సర్జరీకి అగ్రి అయ్యాము. శనివారం ఆదివారం బ్లడ్ ఎక్కియాలండి, అబ్జర్వేషన్లో పెడతాము, మండే రోజు morning surgery, laparoscopic surgery with twin sharing room అని చెప్పి చెప్పారు. అన్నాక మేము ఓకే అన్నాము. సాటర్డే రోజు ఒక బ్లడ్ ప్యాకెట్ ఎక్కించారు, సండే రోజు ఒకటి ఎక్కించారు. మండే రోజు మార్నింగ్ సర్జరీ అన్నారు. 10:30కి అట్లా థియేటర్ తీసుకెళ్లారు, లాప్రోస్కోపిక్ ద్వారా చేసినామన్నారు. మళ్ళీ మా ఆఫ్టర్నూన్ తీసుకొని వచ్చి రూమ్లో ఐసీయూలో పెట్టారు. అప్పటి వరకు బాగానే ఉంది. ఐసీయూలో పెట్టాక మేము ఆ రోజు బిఫోర్ డే 2 రోజులు కంటిన్యూ హాస్పిటల్ ఉన్నాము అని చెప్పి మా వదిన గారు వచ్చాక ఆమె ఐసీయూలో ఉంటే ఎలాగో లోపలికి రానివ్వరు కదా అని ఆమెను కూర్చోబెట్టి మేము ఇండ్లలోకి వెళ్ళాము.
ఐసీయూకి పోయేదాకా ఉన్నాం.
6:30కి మళ్ళీ నాకు కాల్ చేసి ఆమెకు బ్లడ్ బ్లీడింగ్ అవుతుంది, బ్లడ్ కావాలి, రిక్వైర్మెంట్ అర్జెంట్ అని చెప్పి ఫోన్ చేస్తే నేను మళ్ళీ వచ్చాను.
ఐసీ
వచ్చాక నాకు బ్లడ్ 2 ప్యాకెట్లు కావాలని చెప్తే వెళ్ళాను, బ్లడ్ తీసుకొచ్చాము. ఆ 2 ప్యాకెట్లు బ్లడ్ ఇచ్చాక మళ్ళీ మిడ్ నైట్లో 12:30కు ఫోన్ చేసి 2 సరిపోలేదంటే ఇంకోటి కావాలన్నారు. ఇంకోటి కావాలన్నా కానీ మళ్ళీ వాళ్ళు లెటరు ప్లస్ క్రాస్ ఎగ్జామినేషన్కు ఫస్ట్ ఇచ్చిన రెండింటికి మళ్ళీ దీనికి వేరే సబ్జెక్ట్ మళ్ళీ క్రాస్ ఎగ్జామినేషన్ బ్లడ్ కావాలంటే మళ్ళీ బ్లడ్ తీసి ఇచ్చారు. తీసి ఇచ్చాక నేను ఆ 1 ప్యాకెట్ బ్లడ్ గురించి పోతుంటే సగం దూరం వెళ్ళాక మళ్ళీ హాస్పిటల్ వాళ్ళు ఫోన్ చేసి మళ్ళీ రమ్మన్నారు, ఇంకోటి ఏదో కావాలంట అండి. అంటే మళ్ళీ నేను రిటర్న్ వచ్చాను. వచ్చాక 4 తెల్ల రక్త కణాల ప్యాకెట్లు కావాలని చెప్పి మళ్ళీ అది రాసిచ్చారు. నేను ఆ తెల్ల రక్త కణాలు 4 మళ్ళీ ఒక బ్లడ్ ప్యాకెట్ తీసుకొచ్చి మళ్ళీ అవి పెట్టారు. తెల్లారి మార్నింగే అది పెట్టాక నా నైట్లో 12:30కి సర్జరీ మార్నింగ్ చేసిన సర్జరీ డాక్టరు ప్లస్ అనస్థేషియా చేసిన ఆ డాక్టరు ప్లస్ మమ్మల్ని రిఫర్ చేసిన రోహిత్ రెడ్డి సార్ ముగ్గురు కలిసి వచ్చి ఆ పేషెంట్ అబ్జర్వేషన్ చూశారు. ఇప్పుడైతే క్రిటికల్గా ఉందండి, సో పొద్దున వరకు చూద్దాము, పొద్దున వరకు సెట్ కాకపోతే మళ్ళీ రీసర్జరీ చేయాలన్నారు. అన్నాక పొద్దున మళ్ళీ వాళ్ళు 4 o'clock duty doctor వాళ్ళకి ఫోన్ చేశారంటే 6 o'clock వచ్చారు. నిన్న మార్నింగ్ 6 o'clock వచ్చేసి మళ్ళీ సర్జరీ చేయాలంటే ఆమె బ్లడ్ అంతా లోపల బ్లీడింగ్ అయింది, అది ఎట్లా అయిందో ఏందో తెలుస్తలేదు అని చెప్పి ఓపెన్ సర్జరీ చేయాలని చెప్పి ఓపెన్ సర్జరీ తీసుకెళ్ళారు.
గడ్డ కట్టింది అన్నారు. ఆమెకు అప్పటికి ఏం లేదు.
తీసుకెళ్ళి లోపలికి వెళ్ళాక సర్జరీ చేసి మళ్ళీ ఓపెన్ సర్జరీ చేశారు నిన్న మార్నింగ్. చేశాక ఇప్పుడైతే కొంచెం పర్వాలేదండి, బ్లడ్ తీసాము అని చెప్పి ఇట్లా మామూలుగా ఒక బేసన్లో ఆ బ్లడ్ అంతా క్లాట్ అయిపోయింది, ఇట్లా నల్లగా అయిపోయింది. ఆ బ్లడ్ అంతా క్లీన్ చేసాము. ఓ 10-15 మినిట్స్ వెయిట్ చేసాము, ఎక్కడ లీకేజ్ అయితే లేదు అని చెప్పి మళ్ళీ ఐసీయూకి షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేశాక రోజు మన సర్జరీ చేసిన డాక్టరు ప్లస్ మామూలు ఇక్కడ ఆపరేషన్ చేయించుకోమని ఒత్తిడి చేసిన రోహిత్ రెడ్డి డాక్టరు వాళ్ళు వచ్చి చూశారు. బీపీ కొంచెం ఫ్రస్ట్రేషన్ ఉందండి, హార్ట్ బీటింగ్ అయితే బరాబరీ ఉంది అని చెప్పారు. మరి ఎట్లా సార్ అంటే ఇవాళ ఒక్కరోజు వెయిట్ చేయాలంటే రేపు మార్నింగ్ వరకు సిచ్యువేషన్ చెప్పగలుగుతాం, 50-50 ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు. అన్నాక సరే సార్ అని చెప్పాము. మళ్ళీ పొద్దున సర్జరీ చేసే టైంలో మళ్ళీ 3 బ్లడ్ ప్యాకెట్లు కావాలంటే మళ్ళీ మార్నింగ్ 6 o'clock 3 blood ప్యాకెట్లు ఇచ్చారు. ఈవినింగ్ వరకు నేను ఈవినింగ్ సార్తో కూడా మాట్లాడి ఎట్లుంది సార్ హార్ట్ బీటింగ్ బీపీ అంటే ఇప్పుడైతే పర్వాలేదండి, మూత్రం కూడా కిడ్నీ ఫంక్షనింగ్ కూడా బాగానే ఉంది, క్రియాటిన్ 4.51 ఉంది, ప్లస్ బ్లడ్ పర్సెంటేజ్ కూడా 8.8 ఉంది, మార్నింగ్ వరకు మనకు ఓకే అయిపోతుంది సార్ అని చెప్పి కూడా రాత్రి 9 గంటలకు అన్నారు. మార్నింగ్ 5:30 ఫోన్ చేసి ఆమె హార్ట్ కొట్టుకోవట్లేదు అని చెప్పి మార్నింగ్ 5:30 5:40కి ఫోన్ చేశారు. అనగానే కింద ఉన్న వాళ్ళ పైకి వెళ్ళాము, తీసుకెళ్ళి చూపెట్టారు. అప్పటి వరకు ఆ మానిటర్ అవన్నీ క్లోజ్ అయిపోయి, అంటే ఆల్రెడీ అప్పటికి అయిపోయింది, ఆమె చనిపోయిందని చెప్పక మేము ఒకసారి ఈసీ తీసి మీకు
రెడ్ అయింది అప్పుడు.
ఇట్లా ఒత్తుతావు ఇట్లా ఒత్తుతావు అని అంటారు.
కన్ఫర్మ్ చేస్తామండి, అది హార్ట్ మీద ప్రెస్ చేసి చూస్తాము, ఈసీ వచ్చాక మళ్ళీ కన్ఫర్మ్ చేస్తామని అన్నారు.
నిన్ననే అవన్నీ పెట్టిళ్ళు, నిన్ననే చచ్చిపోయిన శవానికే పెట్టిళ్ళు, నిన్ననే చచ్చిపోయింది అవన్నీ వాసిళ్ళు
మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మేము పైకి వెళ్ళాము. ఫోన్ చేయాలి, ఫోన్ చేయగానే ఈసీ తీసాం సార్, చనిపోయిందండి అని చెప్పారు. అనగానే నేను నాకు ఆమెకు చేసిన సర్జరీ డాక్టర్ ప్లస్ మాకు ఈ వచ్చిన కాంచెలి ఆమెకు ట్రీట్మెంట్ చేస్తున్న ఆ డాక్టర్ నాకు వాళ్ళు వచ్చాక నేను మాట్లాడతాను సార్ అని చెప్పి బయటకు వచ్చాం సార్.
ప్యాకేజ్.
ఇది జరిగింది అక్కడక్కడ.